హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో డ్రై ఫ్రూట్ పౌడర్ చేసుకుందాం. ఇది పాలల్లో కలుపుకొని పిల్లలకి ఇవ్వడానికి చాలా ఈజీ ప్రాసెస్. బయట కొనే ప్రిజర్వేటివ్ పౌడర్స్ కన్నా మనం ఇంట్లో తయారు చేసుకుని పెడితే పిల్లలకి చాలా మంచిది కదా. మా మమ్మీ మా బాబు కోసమని చేసిందనమాట. ఊళ్ళో ఫుడ్ సరిగ్గా తినని వాళ్ళకి ఇలాంటివి పౌడర్ తయారు చేసి పెట్టడం వల్ల వాళ్ళకి ప్రోటీన్ సరిగ్గా అందుతుంది. దీనివల్ల పిల్లలు యాక్టివ్గా ఉంటారు, చురుకుగా ఉంటారనమాట. ప్రోటీన్ కొంచెం వెళ్తుంది ఫుడ్ సరిగ్గా తినని వాళ్ళు కూడా. దీనికోసం నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నాను. బాదం, జీడిపప్పు, పిస్తా, ఎండు ఖర్జూరం తీసుకున్నాను. పూల మకానా కూడా. మీరు కావాలంటే ఇందులో వాల్నట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అన్నీ సేమ్ క్వాంటిటీ తీసుకున్నాను. ఒక చిన్న గ్లాస్ మెజర్మెంట్ పెట్టుకుని అన్నీ సేమ్ క్వాంటిటీలో తీసుకుని దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని నెమ్మదిగా స్లోలో వేయించుకుంటే మనకి అన్నీ దోరగా వేగుతాయి. అన్నీ వేయించుకుని చల్లారి పెట్టుకోవాలి. చల్లారకుండా వేడిగానే మిక్సీ పట్టేసుకుంటే ముద్దగా అయిపోతుంది, పౌడర్ అవ్వదు. బయట మార్కెట్లో కొనే ఏ పౌడర్స్ అయినా చాలా ప్రిజర్వేటివ్స్ ఎక్కువ వాడతారు, పిల్లలకి అంత మంచిది కాదు. ఈ పౌడర్ మనం పాల్లో కలిపివ్వచ్చు, లేదంటే ఏదైనా జావ లాంటిది కూడా చేసి పెడతాం కదా అప్పుడప్పుడు పిల్లలకి, అలాంటి దానిలో కూడా వేయచ్చు. అలాగే పరమాన్నము ఇలాంటి వాటిలో కూడా డ్రై ఫ్రూట్ పౌడరే కాబట్టి అన్నట్లు వేసి పెట్టొచ్చు మనం పిల్లలకి. నేను ఎండు ఖర్జూరం వేసాను కాబట్టి నేను పటిక బెల్లం కొంచెమే వాడతాను. లక్కీకి ఒక టూ స్పూన్స్ వరకు దంచి వేసుకున్నాను అంతే. మీరు మీ పిల్లలు తాగే స్వీట్ని బట్టి వేసుకోండి. ఎక్కువ స్వీట్ అయితే లక్కీకి వాడను. వీక్గా ఉన్న పిల్లలకి, అలాగే ఫుడ్ సరిగ్గా తినని పిల్లలకి ఇది వాడితే మంచి బెనిఫిట్స్ ఉంటాయి. పిల్లలు స్ట్రాంగ్గా ఉంటారు, యాక్టివ్గా కూడా ఉంటారు. ప్రతి పిల్లలకి వాడొచ్చు. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా వాడొచ్చు. మిక్సీ కొట్టిన తర్వాత ఇంకా పలుకుగా అనిపిస్తే జల్లెడ పట్టేసుకుని మళ్ళీ ఆ పలుకులు మిక్సీ పట్టుకుంటే మళ్ళీ మెత్తటి పొడి అవుతుంది. బాగా మెత్తగా పెట్టుకుని మనం పాల్లో కానీ జావలో కానీ ఇంకా పిల్లలకి ఏది వండినా అందులో కొంచెం కొంచెం యాడ్ చేసినా వాళ్ళకి మంచిదే. మనమే తయారు చేసుకుంటున్నాం కాబట్టి హెల్దీ. మనం ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కూడా వాడట్లేదు కాబట్టి పిల్లలకి సేఫ్గా మనం పెట్టొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.